హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
blackhole అంటే ఏమిటో తెలుసుకుందాం. ఈ విశ్వం ఎలా పుట్టింది, ఎలా పరిమాణం చెందింది అనేది ఇప్పటికీ అంతు చిక్కని రహస్యంగానే ఉంది. అలాగే ఈ విశ్వంలో మరొక అతిపెద్ద మిస్టరీ ఏంటంటే black hole. తెలుగులో దీనిని కృష్ణబిలం అంటారు. ఎంత పెద్ద గ్రహాలైనా నక్షత్రమైనా సరే ఈ black hole అమాంతం తనలో కలిపేసుకోగలదు. ఒక్కసారి ఈ బ్లాక్ హోల్లోకి ఏదైనా సరే వెళ్ళిందా తిరిగి వెనక్కి రావడం అంటూ ఉండదు. తన దరిదాపుల్లోకి వచ్చిన దేనినైనా సరే క్షణాల్లో మింగేస్తుంది. ఇది ఎంత శక్తివంతమైనది అంటే సెకన్కి మూడు లక్షల కిలోమీటర్తో ప్రయాణించే కాంతిని కూడా తన వైపు తిప్పుకోగలదు. అసలు మరి black hole ఎలా ఏర్పడుతుందో తెలుసుకుందాం. black hole గురించి అర్థమవ్వాలంటే ముందు నక్షత్రం గురించి తెలుసుకోవాలి. ఒక నక్షత్రం కాంతివంతంగా వెలుగుతూ శక్తిని విడుదల చేయడానికి కారణం దానిలో ఉండే హైడ్రోజన్. ఈ హైడ్రోజన్ యాటమ్లు కలిసి హీలియంగా మారడం వల్ల, న్యూక్లియర్ ఫ్యూషన్ జరగడం వల్ల విపరీతమైన ఎనర్జీ రేడియేషన్ విడుదలవుతుంది. ఒకవైపు విడుదలైన ఈ ఎనర్జీ కోర్ నుండి అంటే నక్షత్రం మధ్య భాగం నుండి బయటకు వెళ్తుంటే, మరొక వైపు నక్షత్రానికి ఉన్న గ్రావిటేషన్ దీని నక్షత్రం మధ్య భాగాన్ని నొక్కిపెట్టి ఉంచుతుంది. ఈ విధంగా రెండు ఫోర్సులు ఒకే సమయంలో వ్యతిరేకంగా పనిచేయడం వల్ల ఒక నక్షత్రం స్టెబుల్గా ఉంటుంది. కొన్ని కోట్ల సంవత్సరాల నుండి ఇలా మండుతూ ఉన్న నక్షత్రంలో కొంతకాలానికి హైడ్రోజన్ అయిపోతుంది. ఎప్పుడైతే నక్షత్రంలో హైడ్రోజన్ తగ్గిపోతుందో అప్పుడు అక్కడ న్యూక్లియర్ రియాక్షన్ జరగకపోవడంతో ఎనర్జీ విడుదలవ్వదు. దాంతో కోర్కి ఉండే గ్రావిటేషనల్ ఫోర్స్ కారణంగా అంత పెద్ద నక్షత్రం దానికదే దగ్గరకంటూ చేరిపోయి చిన్న బంతిలా మారిపోతుంది. దానితో నక్షత్రంలోని డెన్సిటీ ఎక్కువై అక్కడ ఒత్తిడి విపరీతంగా పెరిగిపోవడంతో ఒక్కసారిగా ఆ నక్షత్రం పేలిపోతుంది. దీనినే సూపర్ నోవా ఎక్స్ప్లోషన్ అని అంటారు. పేలుడు జరిగిన నక్షత్రం చిన్నదైతే అది న్యూట్రాన్ స్టార్గా మారుతుంది. ఈ న్యూట్రాన్ స్టార్కి విపరీతమైన డెన్సిటీ ఉంటుంది. ఎంత అంటే ఒక టీ స్పూన్ పరిమాణం ఉన్న న్యూట్రాన్ స్టార్ బరువు ఈ భూమి మీద సుమారు పది మిలియన్ టన్నుల బరువు ఉంటుంది. లేదా ఒకవేళ ఆ నక్షత్రం పెద్దదైతే విస్ఫోటనం తర్వాత అది బ్లాక్ హోల్గా మారిపోతుంది. వీటిని విశ్వంలో అత్యంత ఎక్కువ గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటుంది. ఇలా చనిపోయిన ఈ నక్షత్రాలే బ్లాక్ హోల్గా మారతాయి.
అయితే చనిపోయిన నక్షత్రాలన్నీ బ్లాక్ హోల్స్గా మారవు. ఎందుకంటే బ్లాక్ హోల్గా మారాలంటే నక్షత్రం సైజు ఇప్పుడున్న మన సూర్యుడి కన్నా ఇరవై రెట్లు పెద్దదిగా ఉంటేనే అది చనిపోయిన తర్వాత black hole అవుతుంది. అంటే మన సూర్యుడు బ్లాక్ హోల్గా మారే అవకాశం లేదు. black hole వల్ల మన భూమికి ప్రమాదం ఉందా లేదా అనే విషయం తెలుసుకుందాం. మనం ఉన్నటువంటి మిల్కీవేలో కూడా ఒక black hole ఉంది. దాని పేరు సాజిటేరియన్. ఇది ఎంత పెద్దగా ఉంటుందంటే దీని డయామీటర్ నాలుగు కోట్ల నలభై లక్షల కిలోమీటర్లు. అంటే ఎంత పెద్దదో మీరే ఊహించుకోండి. కానీ ఇది మన భూమికి ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై లైట్ ఇయర్స్గా దూరంగా ఉంది. లైట్ అంటే ఒక లైట్ ఇయర్ సుమారుగా తొమ్మిది లక్షల నలభై ఆరు వేల కోట్ల కిలోమీటర్ల దూరంతో సమానం. అలాంటి సాజిటేరియస్ మన భూమికి ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై లైట్ ఇయర్స్ దూరంలో ఉంది. కాబట్టి దీని గురించి మనం భయపడవలసిన అవసరం లేదు. మరి బ్లాక్ హోల్ని ఎలా గుర్తిస్తారు? ఇప్పటి వరకు ఎవరు కూడా ఈ బ్లాక్ హోల్ని చూడలేదు. ఎందుకంటే ఏదైనా ఒక వస్తువు మీద కాంతి పడి అది రిఫ్లెక్ట్ అయితే మన కంటికి ఆ వస్తువు కనబడుతుంది. కానీ black hole ఆ కాంతిని కూడా ఆకర్షించుకోవడం వల్ల black hole మనకు కనబడదు. మరి ఈ black hole ఉన్నట్టు ఎలా గుర్తిస్తారంటే, black holes చుట్టుపక్కల ఉండే నక్షత్రాలు విపరీతమైన వేగంతో black hole చుట్టూ తిరుగుతూ ఉంటాయి. లేదా ఏదైనా నక్షత్రం బ్లాక్ హోల్లో కలిసిపోతున్నప్పుడు ఎక్కువ కాంతివంతంగా వెలుగుతూ ఎక్స్ కిరణాలను విడుదల చేస్తాయి. ఇలా నక్షత్రాల కదలిక మరియు కాంతిని బట్టి అక్కడ ఉన్న black hole ఉన్నట్టుగా శాస్త్రవేత్తలు గుర్తిస్తారు. మరి బ్లాక్ హోల్లోకి వెళ్తే ఏమవుతుంది? ప్రతి black hole చుట్టూ ఈవెంట్ హారిజన్ అనే ఒక ఏరియా ఉంటుంది. ఏదైనా సరే ఈ ఈవెంట్ హారిజన్ బయట ఉన్నంత వరకు పర్వాలేదు, కానీ దానిని దాటి లోపలికి వెళ్ళిందా తిరిగి బయటకు రావడం అసాధ్యం. ఈ ఏరియాలోకి ఏదైనా వెళ్తే అత్యంత వేగంతో తిరుగుతూ మధ్యలో ఉన్న బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోతుంది. ఈ black hole మధ్యకాలం చాలా నెమ్మదిగా గడుస్తుంది. విశ్వంలో ఎక్కడైనా సరే ఫిజిక్స్ సూత్రాలు వర్తిస్తాయి, కానీ ఈ బ్లాక్ హోల్లో మాత్రం ఇవి పనిచేయవు. అసలు ఈ బ్లాక్ హోల్లో ఏముంటుంది, అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు. అయితే కొంతమంది శాస్త్రవేత్తల ప్రకారం ఈ బ్లాక్ హోల్లో అనేది రెండు యూనివర్స్లను కలిపి ఒక మార్గం అని కొంతమంది వాదన. ఈ బ్లాక్ హోల్లో వెళ్తే వార్మ్ హోల్ అనబడే ఒక మార్గం ద్వారా మరొక యూనివర్స్లోకి చేరగలమని, ఈ బ్లాక్ హోల్లో టైం ట్రావెలింగ్ చేయవచ్చునని కొంతమంది అభిప్రాయం. ఒకవేళ ఒక మనిషి ఈవెంట్ హారిజన్ దాటి లోపలికి వెళ్తే అక్కడున్న గ్రావిటేషనల్ ఫోర్స్ కారణంగా శరీరం మొత్తం ఒకేసారి కాకుండా మెల్లగా సాగిపోయి చిన్న చిన్న ముక్కలుగా వేరే బ్లాక్ హోల్లో కలిసిపోవడం జరుగుతుంది. మరి ఈ బ్లాక్ హోల్స్కి అంతం ఉంటుందా? ఈ విశ్వంలో పుట్టిన ప్రతి దానికి చావు ఉంటుంది. అలాగే బ్లాక్ హోల్స్కి కూడా. బ్లాక్ హోల్స్కి కూడా అంతం ఉంటుందని ప్రముఖ శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ ప్రతిపాదించారు.
Black hole నుంచి నిరంతరం రేడియేషన్ విడుదలవుతుంది. దీనినే హాకింగ్ రేడియేషన్ అంటారు. దీనితో black hole తన మాస్ని, ఎనర్జీని కోల్పోతుంది. ఒకవేళ ఈ బ్లాక్ హోల్స్లోని ఏమీ వెళ్ళకపోతే కొంతకాలానికి మెల్లమెల్లగా దాని సైజు తగ్గిపోయి చివరికి ఎవాపరేట్ అయిపోతాయి. కానీ దీనికి చాలా సంవత్సరాలు పడుతుంది. ఎంత అంటే ఒక black hole తన సైజులో zero point zero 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 one percent తగ్గాలంటే ten thousand hour billion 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 సంవత్సరాలు పడుతుంది. అలాంటి black hole పూర్తిగా అంతరించిపోవాలంటే ఎంతకాలం పడుతుందో మీరే ఊహించుకోండి. నా వివరణ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.